ఏలూరు జిల్లా తర్వాత కాన్స్టిట్యున్సీ వచ్చేసి చింతలపూడి అండి. ఇక్కడ ఎస్సీ వాళ్ళకి టికెట్ ఇచ్చారు. సో వైఎస్ఆర్సీపీ నుంచి కంభం విజయరాజు పోటీ చేస్తున్నారు. అలాగే టీడీపీ నుంచి సొంగ రోషన్ పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో మన ఎలక్షన్ చిలక ఎవరికి ఓటేస్తుంది అనేది ఒకసారి మనం చూద్దాం.
రామ్మ చిలకమ్మ చూడు ఎలా ఉందో ఎలా లేదు ఇద్దరు పేరించి చూడు. కానీ లెక్క ప్రకారం కానీ మనసులో ఏదనుకుంటే కానీ దేవునికి కానీ కరెక్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం ఏదైనా ఉండని వాళ్ళ ఇంట్లో కానీ చేసే అవకాశం అంటే పూజలు సంస్కారాలు మంచిగానే ఉన్నాయి. కానీ పద్ధతిగా సాంప్రదాయంగా మంచిగా ఉంటాడు. కానీ అనుకున్న అవకాశాలు మంచిగానే ఉన్నాయి, నష్టమైతే లేదు. ఈ సంవత్సరం ఒక కరెక్ట్ మాత్రం ఒక్కొక్క మెట్టు ఎక్కువ ఉంటా లైఫ్లో ముందుకు వచ్చాడు, ఇంకా ముందు సాగాలనుకుంటున్నాడు. దేవుని దయ వల్ల మంచిగానే అవుతుంది. ఈ సంవత్సరం రాజకీయంలో పాలిటిక్స్లో మంచిగా ఎదుగుతాడు. గెలుపు స్వామిది ఉంది. ఈ జయం శుభం జరుగుతుంది.